భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కేంద్రంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ అనంత రామకృష్ణ, డీటీఓ బర్నీబాబు ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పోలీస్ కార్యాలయం నందు సీఐ రాజగోపాల్ పతాక ఆవిష్కరణ నిర్వహించారు. స్వీట్స్ పంచిపెట్టారు. అనంతరం శ్రీవాణి విద్యానికేతన్ విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొన్నారు. శ్రీవాణి విద్యానికేతన్ కరస్పాండెంట్ పద్మజ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో విద్యార్థులు సాంప్రదాయం ఉట్టిపడేలా కోలాట నృత్యాలతో జాతీయ పతాకాలు చేతబూని జాతీయ నాయకుల అలంకరణతో ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయం కూడలి చేరుకుని దేశభక్తి గీతాల నృత్యాలతో అలరించారు. గురుదేవ్ విద్యాలయం వారు పాఠశాల వార్షికోత్సవ సందర్భంగా గురు, శుక్ర, శని వారం మూడు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించనున్నారు. అందులో భాగంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. విద్యార్థులు ఆటపాటలతో నృత్యాలతో సందడి చేశారు. రాహుల్ విజ్ఞాన విద్యాలయంలో గణతంత్ర వేడుకలు కన్నుల వేడుకగా జరిగాయి. మరియు జీఎస్ శాంతినికేతన్ విద్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. చర్లమండల వ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను పలు పాఠశాలల్లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకను తిలకించేందుకు విద్యార్థులు, చర్లమండల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.